ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల యాభై నాలుగవ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో మనం ఇరవై ఎనిమిదవ రోజుకు వచ్చాము. నిన్న మనము సంజయుడు హస్తినకు చేరుకొని కురుసభలో పాండవుల యొక్క సందేశాన్ని వినిపించడం జరుగుతుంది. ఈరోజు మనము కర్ణ, భీష్మ, ద్రోణుల యొక్క అభిప్రాయము మరియు సంజయుడు పాండవ పక్ష వీరులను వర్ణించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, భరతనందన, ఆ సమయంలో కౌరవ సభలో రాజులందరూ చేరి ఉన్నారు. సంజయుడు చెప్పడం పూర్తి కాగానే శాంతను నందనుడైన భీష్ముడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. ఒకసారి బృహస్పతి, శుక్రాచార్యుడు, ఇంద్రాదులు బ్రహ్మ దగ్గరకు వెళ్లి ఆయనను పరివేష్టించి కూర్చొని ఉన్నారు. అదే సమయంలో ఇద్దరు పురాతన మునీంద్రులు తమ తేజస్సుతో అందరి మనస్సులను తేజస్సులను హరిస్తూ అందరినీ దాటుకుని వెళ్లారు. బృహస్పతి బ్రహ్మను ఈ విధంగా అడిగాడు, ఈ ఇద్దరు ఎవరు మిమ్మల్ని సేవించకుండానే వెళుతున్నారు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, వీరు మహాపరాక్రమవంతులు, మహాబలవంతులు అయిన నరనారాయణ ఋషులు. తమ తేజస్సుతో భూలోక స్వర్గలోకాలను ప్రకాశింపచేస్తూ ఉంటారు. వీరు తమ కర్మలతో లోకాలన్నింటికీ ఆనందాన్ని పెంపు చేస్తూ ఉంటారు. వీరు పరస్పరము అభిన్నులైనా కూడా రాక్షస వినాశనం కోసం రెండు శరీరాలు ధరించారు. వీరు అత్యంత బుద్ధిమంతులు, శత్రువులకు సంతాపం కలిగించేవారు కూడా. సమస్త దేవతలు, గంధర్వులు వీరిని పూజిస్తారు అని చెప్పాడు. ఈ యుద్ధంలో అర్జున శ్రీకృష్ణులు ఒకవైపు ఉన్నారు. ఈ ఇద్దరు నరనారాయణులనే ప్రాచీన దేవతలనే వినికిడి. వీరిని ఈ లోకంలో ఇంద్రునితో సహితంగా దేవతలు, రాక్షసులు కూడా జయించలేరు. వీరిలో శ్రీకృష్ణుడు నారాయణుడు అయితే అర్జునుడు నరుడు. నిజానికి నరనారాయణుడు నరుడు రెండు రూపాలలో ఉన్న ఒకే వస్తువు. నాయనా దుర్యోధన, శంఖచక్ర గదాధారి అయిన శ్రీకృష్ణుడు, అనేక శస్త్రాశస్త్రాలు, భయంకరమైన గాండీవం ధరించిన అర్జునుడు ఒకే రథంపై అధిరోహించి ఉండడం చూసినప్పుడు నీకు నా మాట గుర్తుకు వస్తుంది. నీవు నా మాటను లక్ష్య పెట్టకపోతే కౌరవులకు అంత్యకాలం వచ్చిందని, నీ బుద్ధి అర్ధధర్మాల నుండి భ్రష్టమైందని తెలుసుకో. నీకు ముగ్గురి సలహా మాత్రమే సరి అయినదని అనిపిస్తుంది. అదెవరంటే, ఒకడు నీచజాతికి చెందిన సూతపుత్రుడు కర్ణుడు, రెండవ వాడు సుబలపుత్రుడు శకుని, ఇక మూడవ వాడు క్షుద్రబుద్ధి పాపాత్ముడు అయిన నీ తమ్ముడు దుశ్శాసనుడు అని చెప్పాడు. ఇలా చెప్పగానే కర్ణుడు ఇలా అంటున్నాడు, పితామహ, మీరిప్పుడు చెబుతున్న మాటలు మీ వంటి వయోవృద్ధుల నోటి వెంట రావడము బాగుండదు. నేను క్షాత్రధర్మంలో ఉంటున్నవాడిని. ఎప్పుడూ నా ధర్మాన్ని నేను విసర్జించలేదు. మీరు నన్ను నిందించే అంతటా దుర్మార్గపు పని నేనేమి చేశాను? నేను దుర్యోధనుడికి ఎప్పుడూ ఏ అనిష్టము చేయలేదు కదా. ఒంటరిగా నేను ఒక్కడినే యుద్ధంలో ఎదురుపడితే పాండవులందరినీ చంపుతాను అన్నాడు. అప్పుడు కర్ణుడి మాటలు విని భీష్మ పితామహుడు ధృతరాష్ట్ర మహారాజును ఉద్దేశించి, కర్ణుడు ఎప్పుడూ నేను పాండవులను చంపుతాను అంటూనే ఉంటాడు. కానీ వీడు పాండవులకు పదహారవ పాలు కూడా సరిపోడు. నీ దుష్టపుత్రుడు పొందబోయే అనిష్ట ఫలం అంతా ఈ దుష్టబుద్ధి అయిన సూతపుత్రుని నిర్వాకమే. నీ పుత్రుడు మందమతి అయిన దుర్యోధనుడు కూడా ఇతని బలం చూసుకుని వారిని తిరస్కరించాడు. పాండవులు అందరూ కలిసికట్టుగాను వేరువేరుగాను చేసిన దుష్ దుష్కర కర్మల వంటి ఈ సూతపుత్రుడు ఏమి పరాక్రమం చేసి చూపాడు? విరాట నగరంలో అర్జునుడు ఇతని ఎదురుగానే ఇతని ప్రియ సోదరుడిని చంపివేశాడు. అయితే ఇతడు దానికి ప్రతీకారంగా ఏమి చేశాడు? అర్జునుడు ఒక్కడే సమస్త కౌరవులను ఎదిరించి వీరిని ఓడించి వీరి వస్త్రాలను హరించాడు. ఆ సమయంలో ఇతడు బయటకు ఎక్కడికైనా వెళ్ళాడా? ఘోషయాత్ర సమయంలో గంధర్వులు నీ కొడుకును బంధించి తీసుకువెళ్తున్నప్పుడు ఇతడెక్కడ ఉన్నాడు? ఇప్పుడైతే పెద్ద ఆంబోతులా రంకెలు వేస్తూ ఉన్నాడు. అక్కడ కూడా భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు కలిసే గంధర్వులను ఓడించారు. భరతశ్రేష్ఠ, ఇతడు గొప్ప వదరుబోతు. ఇతని మాటలన్నీ ఇలాగే అబద్ధాలు. ఇతడు ధర్మార్థాలు రెండింటినీ కూడా నాశనం చేసే రకం అన్నాడు. భీష్ముడి మాటలు విని మహామనస్కుడైన ద్రోణాచార్యుడు అతనిని ప్రశంసించి ధృతరాష్ట్రుని వైపు తిరిగి, రాజా, భరతశ్రేష్ఠుడైన భీష్ముడు చెప్పినట్లు చెయ్యి. అర్ధకామాలకు దాసులైన వారి మాటలను పాటించనక్కరలేదు. నేనైతే యుద్ధం కంటే ముందు పాండవులతో సంధి చేసుకోవడమే మంచిది అనుకుంటున్నాను. అర్జునుడు చెప్పిన మాటలు, సంజయుడు వినిపించిన అతని సందేశము అన్నీ నాకు తెలుసు. అర్జునుడు తప్పకుండా అలాగే చేస్తాడు. అతనికి సాటి వచ్చే ధనుర్ధరులు ముల్లోకాలలోనూ లేడు అన్నాడు. ధృతరాష్ట్ర మహారాజు భీష్మద్రోణుల మాటలను ఏమీ పట్టించుకోకుండా సంజయుడిని పాండవుల సమాచారం గురించి అడుగుసాగాడు. అతడు, సంజయ, మన విస్తారమైన సైన్యాన్ని గురించి సమాచారం తెలుసుకున్నాక ధర్మపుత్రుడైన యుధిష్ఠిరుడు ఏమన్నాడు అని సంజయుడిని అడిగాడు. యుద్ధానికి అతడు ఏ ఏ ఏర్పాట్లు చేస్తున్నాడు? అతని తమ్ముళ్ళు కొడుకులు ఎవరెవరు అతని ఆజ్ఞను పొందడానికి అతని ముఖం వైపు తదేకంగా చూస్తూ ఉన్నారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, పాండవులు పాంచాలురు ఇరు కుటుంబాల వారు కూడా యుధిష్ఠిర మహారాజు ముఖం వంకనే చూస్తూ ఉన్నారు. వారందరికీ ఆజ్ఞ కూడా ఇచ్చారు. గొల్లవాళ్లు కంబళ్ళు నేసుకునే వారి దగ్గర నుండి పాంచాల కేకేయ మత్స్యదేశ రాజవంశీయుల వరకు అందరూ యుధిష్ఠిరుడిని గౌరవిస్తున్నారు అని చెబుతుండగా ధృతరాష్ట్రుడు, సంజయ, ఈ సంగతి చెప్పు, పాండవులు ఎవరి సహాయం చూసుకొని మన మీద దండెత్తుతున్నారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్తున్నాడు, రాజా, పాండవుల పక్షంలో చేరిన యోధుల పేర్లు వినండి. మీతో యుద్ధానికి వీరుడైన దృష్టద్యుమ్నుడు వారితో కలిశాడు. ఘటోత్కచ రాక్షసుడు కూడా వారి పక్షమే. భీమసేనుడు పరాక్రమానికి ప్రసిద్ధుడే కదా. వారణావత నగరంలో అతడు పాండవులను భస్మం కాకుండా కాపాడాడు. అతడు గంధమాదన పర్వతం మీద క్రోధవశ నామక రాక్షసులను నాశనం చేశాడు. అతడు పదివేల ఏనుగులతో సమానమైన భుజబలం కలవాడు. అటువంటి మహాబలశాలి అయిన భీమునితో కలిసి పాండవులు మీ మీద దండెత్తుతున్నారు. అర్జునుడి యొక్క పరాక్రమ విషయమైతే చెప్పేదేముంది? శ్రీకృష్ణుడితో కలిసి ఒక్క అర్జునుడే అగ్నిదేవుడిని తృప్తి పొందించడానికి యుద్ధంలో ఇంద్రుడిని కూడా ఓడించాడు. అతడే యుద్ధం చేసి సాక్షాత్తు దేవాది దేవుడు త్రిశూలపాణి అయిన శంకర భగవానుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అంతేకాదు, ధనుర్ధారి అయిన సమస్త లోకపాలులను జయించాడు. ఆ అర్జునుడి సహాయం చూసుకొని పాండవులు మీ మీద దండెత్తుతున్నారు. మ్లేచ్చులతో నిండిన పశ్చిమ దిక్కును తన ఆధీనంలోకి తెచ్చుకున్న చిత్ర విచిత్రాలుగా యుద్ధం చేసే నకులుడు కూడా వారికి సహాయకుడే. ఇంకా కాశీ, అంగ, మగధ, కళింగ దేశాలను యుద్ధంలో జయించిన ఆ సహదేవుడు కూడా యుద్ధంలో వారికి సహాయంగా ఉన్నాడు. భీష్మ పితామహుడిని చంపడం కోసం యక్షుడు పురుషత్వాన్ని ప్రసాదించిన ఆ శిఖండి కూడా పెద్ద బలువైన విల్లును ధరించి పాండవులకు బాసటగా ఉన్నాడు. కేకేయ దేశపు రాజకుమారులు ఐదుగురు సోదరులు గొప్ప ధనుర్ధరులు. వారు కూడా కవచధారులై మీ మీద దండెత్తుతున్నారు. సాత్యకి మహావేగంగా శస్త్రాలను ప్రయోగిస్తాడు. అతనితో కూడా మీరు యుద్ధం చేయవలసి ఉంటుంది. అజ్ఞాతవాస సమయంలో పాండవులకు ఆశ్రయం ఇచ్చిన ఆ విరాట రాజుతో కూడా యుద్ధరంగంలో మీకు పోరు జరుగుతుంది. మహారథి అయిన కాశీరాజు కూడా వారి సేనలోని యోధుడే. మీ మీద దండెత్తేటప్పుడు అతడు కూడా వారికి సహాయంగా ఉంటాడు. పరాక్రమంలో శ్రీకృష్ణుడితోనూ సంయమనంలో యుధిష్ఠిరుడితోనూ సమానుడైన ఆ అభిమన్యుడిని సహాయంతో పాండవులు మీ మీద దండెత్తుతారు.
శిశుపాలుని కొడుకు ఒక అక్షౌహిణి సైన్యంతో పాండవుల పక్షాన చేరాడు. జరాసంధుని పుత్రులు సహదేవులు, జయత్సేనుడు రథయుద్ధంలో గొప్ప పరాక్రమవంతులు. వారు కూడా పాండవుల పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మహా తేజస్వి ద్రుపదుడు అనంత సైన్యంతో పాండవుల కోసం యుద్ధంలో ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇదే విధంగా పూర్వోత్తర దిశలలోని ఇంకా వందల మంది రాజులు పాండవ పక్షంలో ఉన్నారు. వారి సహాయంతో ధర్మరాజు యుధిష్ఠిరుడు యుద్ధానికి సిద్ధపడుతున్నాడు అని సమాధానం చెప్పాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము పాండవ పక్ష వీరులను ప్రశంసించుచు ధృతరాష్ట్రుడు యుద్ధమునకు వైముఖ్యమును ప్రకటించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.